వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏప్రిల్ పది ద్వాదశ రాశిల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతే తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి రోజు రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి ఒక ఉల్లాసాన్ని ఇచ్చి సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు ఉండే చోటుకి మిమ్మల్ని ఆహ్వానిస్తారు మీ ప్రేమ భాగస్వామి మీ ప్రేమ కోసం నిజంగా ఆత్మికమని ఈరోజు తెలుసుకుంటారు ఈరోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకోవచ్చు మీరు మీ యొక్క ముఖ్యమైన పనులు పూర్తి చేసి మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ ఈ సమయాన్ని మీరు అనుకున్నట్లుగా సద్వినియోగం చేసుకోలేరు మీ జీవిత భాగస్వామి మైమర్పించేలాగా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది అని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు సూర్యగ్రహణం అనేది క్రమశిక్షణ సూచించే గ్రహం కాబట్టి క్రమశిక్షణ జీవితాన్ని గడుపుతూ కుటుంబానికి స్వయంచాలకంగా సంతోషాన్ని తీసుకొస్తూ ఉంటుంది వృషభ రాశి వారు ఈరోజు మీరు పూర్తి హుషారులు శక్తివంతులే ఉంటారు ఏ పనిని చేసినా సాధారణంగా మీరు చేసుకుంటే సగ్య పూర్తి చేస్తారు ఈ రోజు కోసం బ్రతకడం వినోదం కోసం విచ్చల విడిగా ఖర్చు చేయడం అనేది మీ స్వభావాన్ని ఒకసారి పరిశీలించుకోండి మీ చైర్మీన్ ప్రవర్తన మరియు ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం మీకు కొత్త స్నేహితులు పొందడానికి పాత బంధాలను మెరుగుపరచుకోవడానికి సహాయపడతాయి మీ కాలిని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీచర్స్ అలర్పడతారు భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సుకత ఉంటారు ఈ రాశి చదివిన విద్యార్థులు ఈరోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడం కఠినమవుతుంది స్నేహితులతో కలిసి విలువైన సమయాన్ని వృధా చేస్తారు కుటుంబ గలత మీకు సమయ కష్టంగా గడుస్తుందా కానీ చివరికి మీ జీవిత భాగస్వామి వల్ల ఆనందంగా మంత్రులు నింపుతారు బలమైన ఆర్థిక పరిస్థితులకు సూర్య చదవండి మరియు సూర్య భగవాన్ సంబంధించి పాటలు వినండి మిథున రాసి వారు మిథున రాసి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది మీరు డబ్బును సంపాదించినా కూడా అది మీ చేతి వేల నుంచి జారిపోకుండా జాగ్రత్త పడండి సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరిపతికల వ్యక్తులను చేస్తుంది ఈరోజు మీ ప్రేమ జీవితం అంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీ ప్రేమైన వార్త వాగ్వితాన్ని దిగుతారు ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తుంది ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు మీ జీవిత భాగస్వామి రోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలకు గౌరవం మరియు ప్రేమతో పలకరించండి మీ ఆర్థిక సహాయం పెరుగుతుంది కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతికులకు ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగించవచ్చు స్పెక్యులేషన్ లాభాలు తెస్తుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పరచవచ్చు మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాలలో లాభాలలో పడతారు ఈరోజు మీరు మనమదిరి బాని తప్పించుకోకపోతే చాలా తక్కువ అవకాశం ఉంది ఆఫీస్లో ఈరోజు మీరు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీరు ఎంతో అద్భుతంగా సాయశక్తిలో ప్రయత్నిస్తారు ఈరోజు ఎంతకన్నా దోహదపడతారు మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలని అనుకుంటారు కానీ మీరు చేయలేరు ఆఫీస్లో అన్ని అంశాలు మీకు ఈరోజు అనుకూలంగా ఉంటాయి ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండటానికి మీరు ఎదుటిపై కుంకుమను వర్తించండి వారు సింహరాశి వారికి ఈ రోజున ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ వస్తున్నటువంటి టెన్షన్లు అలసట్లు బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందుతాయి అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది స్నేహితులను చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి కానీ ఖర్చు చేయడానికి కోరుకోవద్దు ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబుల్లో రావాల్సి ఉంటుంది ప్రేమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమే మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాల లోను కాకుండా సుష్టత కలిగించండి మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామి గడపాలనుకుంటారు కానీ ట్రాఫిక్ కొద్ది కారణంగా మీరు అనుకున్న విఫలం చెందుతారు అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత మీరు జీవిత భాగస్వామి ప్రేమ రంగూర్తులు పూర్తిగా మునుగుతారు ప్రేమికులు ఒకరికొకరు పట్టుక పూసులు బహుమతిగా ఇచ్చుకోండి సంబంధాల పవిత్రతను కాపాడుకోండి కన్యా వారు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితికి మీకు అవసరమైన శక్తిని ఇచ్చి ఆత్మవిశ్వాసాలు ఉండలేక చేస్తుంది ఎవరితో తెలియని వారి సలహా వలన పెట్టుబడి పెట్టిన వారికి ప్రయాణాలు పొందుతారు అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని తిరుగులేని విరుగుడు మందు అవుతుంది మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం కాలం మీకు విజయం మరియు వృత్తి అవుతాయి షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారాకొచ్చిలో మారండి మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది తను మీ ముందు బెస్ట్ యూస్గా సత్కరిస్తారు ప్రవహిస్తున్నటువంటి నీటిలో నువ్వుల గింజలు మరియు చక్కెర కలపండి వ్యాపారంలో లాభాల కోసం తులారాశివారు ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండటం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి మీ భావాలను పట్టించుకోకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది మీ ధైర్యం ప్రేమను కలిగిస్తుంది కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలు ప్రామాణికంగా చేస్తాయి కుటుంబంలో మీ చిన్నవారితో మీరు ఈరోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు పక్క అల్లరి చెల్లరి చేష్టలతో మీ తిని మీ జీవిత భాగస్వామికు గుర్తు చేయబోతూ ఉన్నారు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసికంగా హింస నుంచి మిమ్మల్ని నిరోధిస్తుంది ఇలా చేయటం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది రుచికి రాసేవారు కొంతమంది మీరు వయసు మీరు కాక కొత్తవి ఏమీ నేర్చుకోలేరని అనుకున్నారు కానీ ఇది సత్వ దూరం ఏమంటే మీకు గల సుచితమైన చురుకైన మెదశక్తితో మీరు ఏ కొత్త విషయమైనా ఇట్టే నేర్చుకుంటారు అలంకారాలు అగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది గృహస్థ జీవితం ప్రశాంతంగానూ ప్రశ్నార్థంగానే ఉంటుంది మీ ప్రేమైన వారికి రోజున అందమైన మధురమైన చిరునవృత చేయండి ధైర్యంతో వేతన ముందడుగులు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంది ఈరోజు మీరు మీరు తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామికి ఒక అద్భుతమైన ప్రస్తుత ఆశీర్దిస్తారు అది మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఎంతగానో పెంచుతుంది మీ ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా మరియు ఒక ఆరోగ్యకరమైన జీవితానికి ఆవత్తో భా భాగస్వామ్యం చేయండి ధనుసు రాసేవారు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు ఈరోజు మీకు బోరుడు ఆర్థిక పథకాలు ప్రెజెంట్ చేస్తారు కమిటీ అయ్యే ముందు వాటి నుంచి మంచి షర్ట్లు పరిశీలించండి మీ తాతగారి నుంచి సున్నిత భావాలను సెంటిమెంట్లో దెబ్బతినకుండా నోటిని అదుపులో ఉంచుకోండి మీరు జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానియకండి మీ ప్రేమ ఈ ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కారణంగా ఉంటుంది అది మన్నింత తగినంత సూచితే తప్ప ఏ కమిట్మెంట్ చేయకండి మీకు సన్నిహితంగా ముఖ్యంగా ఈ రాశి వారికి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి మీ ప్రేమ ఈ ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన రకాలకు అందిస్తుంది మీరు మన్నించదగిన విశ్వసించి తప్పది ఏకపెట్టుబడి చేయకండి మీకు సన్నిహితంగా ఉండేవారొకరు అంత పెట్టిన మూడ్లో ఉంటారు మీ శ్రీమతి చిన్న విషయాలకు గుర్తించు ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది కానీ ఇతరులు ఏం చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించవద్దు మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గొడపై సున్నా వాటి ఎరువు బల్బును ఉంచండి మరి మీ కుటుంబానికి ఆనందాన్ని తెస్తుంది మకర రాశివారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరి పడనక్కర్లేదు మీ చుట్టూర ఉన్నవారి మీలో హుషారు నింపి మానసిక లాభాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు దగ్గరి పనుల సహాయం వల్ల మీరు వ్యాపారం కూడా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది యువత వాయువత వారి స్కూల్ ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్థానంలో జీవితకాల బంధం కావచ్చు ఇతరుల సహాయం లేకుండా ముఖ్యమైన పనులు చేయగలిగిన భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తారు ఈ రాశికి చెందినవారు వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడి గుర్తిస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి కలిసి ఒక పెద్ద సోదరు జీ మీరు ఈరోజు జీవిత భాగస్వామి ఎంతో అద్భుతంగా గడుపుతారు విజయవంతమైనటువంటి వ్యాపార జీవితం కలిగి ఉన్న సోదరులను దీవుని తీసుకోండి కుంభరాశి వారు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది ఈరోజు దగ్గర బంధుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది కుటుంబంతో స్నేహితులతో సంతోషంగా ఉండే సమయం ఇది కొత్త రొమాన్స్లు మీ ముద్రించేలాగా ఉన్నాయి అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి ఈరోజు మీ సొంత మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు సంపన్నమైన జీవితం కోసం సాధారణ తీసుకుంది మీన మీనరాశివారు మీ ప్రభావ కోసం మీకు మరింత సమస్యలోకి నెట్టేస్తుంది మీరు మీరు మీ మిత్రులతో ఎవరైతే అప్పడికి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి ఈరోజు మీ తెలివితేటలకి పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలు పరిష్కరించాలి మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చెప్పులతో సరి సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి మీరు ఈ సమయాన్ని అద్భుతంగా గడుపుతారు వైవాహ జీవితంలో ఎన్నో సానుకూతలు కూడా ఉన్నాయి వాళ్ళన్నిటిని మీరు అనుభూతి చెందుతారు రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి వీడియో లైక్ చేయండి మరియు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి